క్రిందటి వీడియోలో మాత్రికలు ఎలా కూడాలో నేర్చుకున్నాము. ఈ వీడియోలో మాత్రికలను ఎలా గుణించాలో నేర్చుకుందాము. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ సూత్రాలు మానవీయ నిర్మితమని, మనము మాత్రికల కూడికలు ఇంకా గుణకాలని వేరు వేరు చోట్ల మునుముందు వాడబోతున్నామని, అవి చాలా ఉపయోగకరమైనవని, కావున శ్రద్ధగా విని అర్థం చేసుకోండి. ఒక రెండు మాత్రికలను తీసుకొని ఎలా గుణించాలో చూపిస్తాను. ఉదాహరణకు చూడండి, two minus three seven five. ఇది ఒక రెండు బై రెండు మాత్రిక. దీనిని ఇంకొక మాత్రిక ten minus eight twelve minus టూతో గుణిస్తాను. ఈ రెంటి యొక్క గుణకం ఎంత? చూడగానే కూడికలో లాగానే వేటి స్థానాల్లో ఉన్న వాటిని గుణించాలనుకుంటే అది తప్పే అవుతుంది. కానీ దానికి ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంది. కొన్ని లెక్కల్ని చేస్తే తేలిగ్గా గుర్తుంటుంది. గుణకం మాత్రిక మొదటి పదము అంటే నిలువు ఇంకా అడ్డవరుసలో మొదటిది అన్నమాట. అది మొదటి మాత్రిక యొక్క అడ్డు వరుసలోని సంఖ్యలను రెండవ మాత్రికలో నిలువు వరుసలో సంఖ్యలతో గుణించగా వచ్చేది. దీని అర్థం ఏంటంటే ఇక్కడ two into ten plus minus three into twelve. అలాగే రెండవ పదం ఏమి వస్తుంది? ఇది మొదటి మాత్రిక యొక్క అడ్డు వరుసతో రెండవ మాత్రిక యొక్క రెండవ నిలువు వరుసని గుణించాలి. అంటే ఇది two into minus eight equal to sixteen plus minus three into minus two, ఇది ప్లస్ సిక్స్. కావున ఇది మైనస్ సిక్స్టీన్ ప్లస్ సిక్స్కి సమానము. ఇప్పుడు గుణకం మాత్రికలోని మూడవ పదాన్ని చూద్దాము. అది మొదటి మాత్రిక యొక్క రెండవ అడ్డు వరుసతో రెండవ మాత్రిక యొక్క మొదటి నిలువు వరుసను గుణించగా వచ్చేది. అంటే ఇది seven into ten equal to seventy plus five into twelve equal to sixty. కావున సెవెంటీ ప్లస్ సిక్స్టీ. అలాగే గుణకం మాత్రిక యొక్క చివరి పదము మొదటి మాత్రిక యొక్క రెండవ అడ్డు వరుసతో రెండవ మాత్రిక యొక్క రెండవ నిలువు వరుసను గుణించగా వచ్చేది. అంటే ఇది seven into minus eight equal to minus fifty six plus two into Sorry five into minus two equal to minus ten. కావున minus fifty six minus ten వస్తుంది. పైని వాటిని సూక్ష్మీకరించితే మనకి two into ten twenty minus thirty six అంటే మైనస్ సిక్స్టీన్. అలాగే మైనస్ సిక్స్ ప్లస్ సిక్స్ కూడితే మైనస్ టెన్ వస్తుంది. ఇక్కడ పొరపాటున మైనస్ వ్రాయడం మరిచాను. అలాగే seventy plus sixty one thirty అవుతుంది. మైనస్ ఫిఫ్టీ సిక్స్ మైనస్ టెన్ని కూడితే మైనస్ సిక్స్టీ సిక్స్ వస్తుంది. కావున ఈ పై రెండు మాత్రికలను గుణించితే ఈ మాత్రిక వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చేద్దాము. వన్ టూ త్రీ ఫోర్ ఒక మాత్రిక, దానిని ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ మాత్రికతో గుణించాలి. అయితే వచ్చే మాత్రిక ఏమవుతుంది చేద్దాం. మొదటి పదాన్ని పొందటానికి మొదటి మాత్రిక యొక్క మొదటి అడ్డు వరుసను రెండవ మాత్రిక యొక్క మొదటి నిలువు వరుసతో గుణించాలి. కావున మనకి one into five plus two into seven వస్తుంది. అలాగే రెండవ పదము ఈ మొదటి అడ్డు వరుసను ఈ రెండవ నిలువు వరుసతో గుణించాలి. అప్పుడు one into six plus two into eight వస్తుంది. ఇప్పుడు మూడవ పదం రెండవ అడ్డు వరుస మొదటి నిలువు వరుసను గుణించితే వస్తుంది. అంటే three into five plus four into seven వస్తుంది. ఇప్పుడు చివరి పదాన్ని చూద్దాము. మొదటి మాత్రిక యొక్క రెండవ అడ్డు వరుసను రెండవ మాత్రిక యొక్క రెండవ నిలువు వరుసతో గుణించాలి. అంటే three into six plus four into eight వస్తుంది. ఈ అంకెలను సూక్ష్మీకరిస్తే అసలు ముందు ఈ సంఖ్యలు ఎలా వచ్చాయో ఒకసారి చూద్దామా? ఈ ఆకుపచ్చ రంగులోని మొదటి మాత్రిక మొదటి అడ్డు వరుసలోని ఒకటి ఇంకా రెండు ఈ గుణకం మాత్రికలో ఇక్కడ ఇంకా ఇక్కడ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇంకా ఇక్కడ ఉన్నాయి. అలాగే రెండవ మాత్రికలోని మొదటి నిలువు వరుసలోని ఐదు ఇంకా ఏడు ఈ గుణకం మాత్రికలో ఇక్కడ ఇంకా ఇక్కడ, అలాగే ఇక్కడ ఇంకా ఇక్కడ ఉన్నాయి. చూస్తే మొదటి మాత్రిక అడ్డు వరుసలోనివి గుణకం మాత్రికలో అడ్డు వరుసలో, అలాగే రెండవ మాత్రికలోని నిలువు వరుసలోనివి గుణకం మాత్రికలో నిలువు వరుసలో ఉన్నాయి. కావున ఈ ఆరు ఇంకా ఎనిమిది ఇక్కడ గుణకం మాత్రికలో ఇక్కడ ఆరు ఇంకా ఎనిమిది, అలాగే ఈ క్రింది ఆరు కింది ఆరు ఇంకా ఎనిమిది ఉన్నాయి. అలాగే ఈ మూడు ఇంకా నాలుగు ఇక్కడ ఇంకా ఇక్కడ గుణకం మాత్రికలో అడ్డు వరుసలో ఉన్నాయి. సూక్ష్మీకరిస్తే ఒకటి ఇంటూ ఐదు ఈక్వల్ టు ఐదు plus two into seven equal to fourteen, five plus fourteen equal to nineteen, one into six plus two into eight equal to six plus sixteen equal to twenty two, three into five plus four into seven equal to thirty five plus fifteen sorry fifteen plus twenty eight ఇది ఫార్టీ త్రీకి సమానం. Three into six equal to eighteen plus four into eight equal to thirty two, eighteen plus thirty two fifty. కావున గుణకం మాత్రిక nineteen twenty two forty three fifty వచ్చింది. మాత్రికలను కూడితే A plus B equal to B plus A వస్తుంది. ఏ ఇంకా బి మాత్రికలు ఒకే అడ్డు ఇంకా నిలువు వరుసలు కలిగి ఉండాలి. అయితే ఏ ఇంటూ బి ఇంకా బి ఇంటూ ఏ సమానమా కాదా? కూడికల గుణకంలో కూడా సమానమని అనుకుంటే అది తప్పు. ఏ ఇంటూ బి ఇంకా బి ఇంటూ ఏ కి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇంకొక విధంగా ఈ క్రింది మాత్రికను తిరిగి బి ఇంటూ ఏ విధంలో గుణించి చూద్దాము. Five six seven eight into one two three four equal to మొదటి పదము five into one equal to five plus six into three equal to eighteen. అలాగే రెండవ పదము five into two equal to ten plus six into four equal to twenty four. అలాగే మూడవ పదము seven into one equal to seven plus seven into three equal to twenty four. ఇంకా నాలుగవ పదము seven into two equal to fourteen plus eight into four equal to thirty two. కావున five plus eighteen twenty three, ten plus twenty four thirty four, seven plus twenty four thirty one, fourteen plus thirty two forty six. ఈ క్రింది దాంట్లో మొదటి మాత్రికను ఏ అనుకుని రెండవ దాన్ని బి అనుకుంటే ఏ ఇంటూ బి ఎంత వచ్చింది? అది nineteen twenty two forty three fifty వచ్చింది. బి ఇంటూ ఏని చూస్తే అది పూర్తిగా వేరే మాత్రిక. కావున మాత్రికలను ఏ క్రమంలో గుణిస్తామో అది చాలా ముఖ్యము. వచ్చే వీడియోలో ఎలాంటి మాత్రికలను గుణించగలము, గుణించడానికి కావలసిన నియమాలేమిటి అన్నది చూద్దాము. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.